అమరావతికి శుభవార్త. నేను వాస్తవంగా ఇంతకుముందు కూడా చెప్పాను, కొన్ని వీడియోస్ రెండో రోజుకు కూడా షెడ్యూల్ చేస్తాను. నిన్ననే నేను ప్రస్తావించా, అమరావతి మనకి ఆంధ్రాకి రాజధాని ఏది నెంబర్ 1. ఎందుకంటే 18 నెలలు అయిపోయింది ఈ ప్రభుత్వం వచ్చి. మనకి ఇదివరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండేది, ఆంధ్ర ఉమ్మడిగా ఉన్నటువంటి ఇదే ఆంధ్ర విడిపోయిన తర్వాత కూడా 10 సంవత్సరాల పాటు 2024 జూన్ 2తో ఆ బంధం తెగిపోయింది. మన రాజధాని ఏది, మనం ఎందుకు గెజిట్ చేయించుకోవట్లేదు అన్నటువంటి పాయింట్ నేను పదే పదే ప్రస్తావిస్తూ వచ్చా. ఎట్టకేలకు ఇప్పుడు ఒక శుభవార్త చెప్పారు. అమరావతి అన్నటువంటి దానికి సంబంధించి ఇప్పుడు ఒక చట్టబద్ధత కల్పించబోతున్నారు. రాజధానిగా దాన్ని గుర్తించుతూ కేంద్ర ప్రభుత్వం గెజిట్ చేయబోతోంది. ఆ ప్రతిపాదనకి సంబంధించి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఓకే చేసింది. న్యాయశాఖ దాన్ని రేపు మాపు పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. క్యాబినెట్లో ఓకే చేసి ఈ విషయం ఇప్పుడు అధికారికంగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతికి చట్ట